సీరియస్గా ఉండండి అంతా.
అందరికీ నమస్కారం. నిన్న యూత్ కాంగ్రెస్ నాయకులు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే వీళ్ళు అసలు ఏ దేని గురించి కేటీఆర్ గారి మీద పడుతారో అర్థమవుతలేదు. అసలు ఈ రేవంత్ రెడ్డి పాలనను, కాంగ్రెస్ పాలనను, ప్రభుత్వాన్ని మొత్తాన్ని ప్రజలు ఉరితీసే పరిస్థితి నెలకొందా ఉంది రాష్ట్రంలో రెండున్నర ఏళ్ల పాలనలో. మా కేటీఆర్ గారు స్వరాష్ట్రం కోసం ఉద్యమం చేసిన నాయకుడు, హైదరాబాద్కి ఎన్నో లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ IT రంగంలో తీసుకొచ్చిన నాయకుడు మా కేటీఆర్ గారు. ఎన్నో హైదరాబాద్ పలు రకాలుగా ఎన్నో రకాల ఎన్నో ఫ్లైఓవర్స్ కట్టి అతి తక్కువ టైంలో హైదరా హైదరాబాద్ ప్రపంచ స్థాయిలో ఒక దేశంలోనే అగ్ర అగ్రగామి సిటీగా నిర్మించిన నాయకుడు మా కేటీఆర్ గారు. వీ ఈ రాహుల్ గాంధీ పప్పు అన్నాడు పప్పు అన్నాడు అని చెప్తారు. రాహుల్ గాంధీ పప్పు అని కేటీఆర్ కాదు, కేటీఆర్ గారు కాదు, మీ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు. దేశం మొత్తం ఆయన పప్పు అంటుంది. మీ నాయకుడు రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీని కూడా బలిదేవతాన్ని సంబోధించండి. దాని గురించి మీరు మాట్లాడండి ఫస్ట్. ఇప్పుడు ఏదో రాహుల్ మా అన్న కేటీఆర్ గారు అన్నారని చెప్పి కేటీఆర్ గారి మీద అవాక్కులు చవాక్కులు పేలుతామంటే మేము సహించం అని తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా చూస్తే ఈ ఆరు గ్యారెంటీల విషయంలో కా యూత్ కాంగ్రెస్ నాయకులు అసెంబ్లీ ఎలక్షన్స్లో ఇంటింటికి ప్రతి కార్డును తీసుకొచ్చి పంచి ఎలక్షన్లో ప్రజలు మభ్యపెట్టి ఇంటింటికి పంచి యూత్ కాంగ్రెస్ నాయకులే పంచారు ఆరు గ్యారెంటీల కార్డులు. ఎన్ని అమలు అయ్యాయని చెప్పి మీరు మీ నాయకులు ప్రశ్నించండి ఒకసారి, మీకు తెలుస్తుంది. అసలు ఉచిత బస్సు తప్పించి ఒక్క ఆరు గ్యారంటీల్లో మహిళలకు రెండు వేల ఐదు వందల పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ, తులం బంగారం కానీ ఏది మీ నాయకులు ఇవ్వలేరు అసలు. దీని మీద మీ నాయకులు ప్రశ్నించండి. మీరే వంచారు గ్యారంటీ కార్డులు, మీరే ఇంటింటికి తిరిగి ఈ అసెంబ్లీ ఎలక్షన్లో అన్నీ వంచారు మీరు. దీని మీద మీ నాయకులు ప్రశ్నించండి. ముఖ్యంగా చూస్తే మా కేటీఆర్ గారి మీద కానీ ఇంకా మా నాయకుల మీద కానీ ఇంకోసారి ఇలా అవాకులు చవాకులు పేలితే మాత్రం సహించేది లేదని హెచ్చరిస్తూ ఉన్నాము. ఇంకొక చిన్న మాట ఏంటంటే మా నాయకుల మీద ఒకరి మీద ఈయన గెలవలేడు అది అని చెప్పి మాట్లాడారు. ఏ రాజకీయంలో ప్రజాస్వామ్యంలో గెలుపు గెలుపోవడం అనేది సహజం. రేవంత్ రెడ్డి కూడా కొడంగల్ ఓడిపోయాడు. కాబట్టి ఒకరి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం కానీ కించపరిచి మాట్లాడడం కానీ తప్పు అని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు కూడా అందరూ దీన్ని గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాను. అందరికీ thank you. జై తెలంగాణ.